జనవరి 22 అంటే సోమవారం శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి 22న ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్లిపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ 11 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ 11 గంటల నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాములవారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాములవారి ఫోటోని చామంతి పువ్వులతో కానీ ఎర్రని గులాబీలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పువ్వులన్నా గులాబీ పువ్వులన్నా చాలా ఇష్టం. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే రాముల వారిని అలంకరించండి. ఇలా రాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను కూడా శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే మంచిది. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకుని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణలు చేయండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజ గదిలో రాములవారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 5 దీపాలు వెలిగించండి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. తులసి మొక్క లేని వారు మీ పూజ గదిలోనే 3 దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా చెయ్యలేము అనుకునేవారు ఒకేసారి 5 దీపాలను మీ పూజ గదిలో ఉన్న రాములవారి ఫోటో ముందు వెలిగించవచ్చు. దీపారాధనకు వాడే ఈ 5 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలను వాడచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే ఈ 5 రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని, పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. సాయంత్రం ఇలా 5 దీపాలను వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలపైన జల్లుకోండి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తి వస్తుంది. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినాలప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరు బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ శ్రీరాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతినిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
అందరూ శ్రీరామ జయ Rama జయ జయ Rama అని తలుచుకోండి.